నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
అనురాధ.
అనురాధ. ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి వచ్చానండి.
రాజమండ్రి నుంచి వచ్చారా? ఈ నా వీడియోలో ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
నేను వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను.
వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నారా?
యూట్యూబ్లో చూసానండి. అప్పటి నుంచి.
అది ఇలా ఇచ్చేసండి. ఏంటిది ఇది?
Perfume sir.
పర్ఫ్యూమా? సెంటా?
కువైట్ నుంచి తెచ్చాను.
కోవిడ్ అక్కడ నుంచి నా కోసం తెచ్చారు గిఫ్ట్గా ఇవ్వాలని.
Thank you sir. అవును sir.
Thank you, thank you అమ్మా, thank you. మీరు అప్పుడు వీడియోలు చూసిన తర్వాత మీలో ఏమనిపించింది మీకు?
నేను అంతకుముందు చాలా బాధగా ఉండేదాన్ని అండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నెగిటివ్, ఫుల్ నెగిటివ్లో ఉండేదాన్ని.
ఆహా, ఓకే.
ఈ మీది ఎప్పుడైతే వీడియో చూసానో ఒకసారి మీకు కాల్ చేయడం జరిగింది. తర్వాత మీరు నాకు మోటివేషన్ ఇచ్చి నాకు అఫర్మేషన్ ఇచ్చారు. Two times three times affirmations ఇచ్చారు. నేను మీరు ఎలా చెప్పారో అలా ఎగ్జాక్ట్లీ నేను ఫాలో చేశాను.
Very good, super,
నేను రాసిన తర్వాత క్విక్లీ నాకు మేనిఫెస్టేషన్ జరిగింది.
వెరీ గుడ్,
ఒక ఒక మేనిఫెస్టేషన్ అయితే పదమూడు రోజుల్లో జరిగిపోయింది.
very good, super, super,
money చాలా మెరాకిల్గా నాకు మనీ వచ్చింది.
very good, super.
మీరు చెప్పినట్టు రాశాను. ట్వంటీ ట్వంటీ వన్ డేస్ రాయమన్నారు, రాశాను. మా మేడమే నాకు శాలరీ ఇచ్చారు బోనస్గా, ఎక్స్ట్రా టూ మంత్స్ శాలరీ ఇచ్చారు.
అది బోనస్గా అబ్బా ఒక యాభై వేలు ఇచ్చారా? Very good, super. క్రిటికల్గా పరిస్థితి ఉన్నా డబ్బు చేతిలో లేకపోయినా అసలు మిరాకిల్ యాభై వేల రూపాయలు ఇచ్చారండి. అసలే సిచ్యువేషన్ క్రిటికల్ పరిస్థితిలో యాభై వేలు రావడం అంటే ఇది మామూలు విషయం కాదు. నీకేమనిపించింది అంత పో
చాలా సంతోషం అనిపించింది.
నాకు కూడా ఫోన్ చేసినట్టున్నావు.
చెప్పానండి, మీకు చెప్పాను వెంటనే ఫోన్ చేసి. అంటే నేను ఫస్ట్ మనం మా మైండ్ సెట్ మార్చుకుంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి అనే విషయం నాకు తెలియదండి.
ఎస్, అవునండి.
తర్వాత మీ వీడియోలు చూసాక, మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఫాలో అయ్యాక, నేను విశ్వసించి మేనిఫెస్టేషన్ ప్రతిరోజు క్రమం తప్పకుండా రాయడం వల్లే exactly జరిగిందండి.
Very good, yes, super, super.
ప్రతి ఒక్కటి జరిగిన తర్వాత మళ్ళా డేట్ వేసి ఈ రోజు ఇది జరిగింది అనేసి రాసుకుంటానండి.
అవునా, thank you, thank you. మళ్ళీ ఏదో అన్నావు, నేను అక్కడి నుంచి వచ్చి నా దగ్గర కొద్దిగా నిండుగా ఉంది డబ్బులు అని చెప్పి ఇల్లు ఏదో సరి చేసుకున్నట్టున్నావు, ఫోన్ చేసావు కదా, అది కూడా మిరాకిల్సే.
అవునండి అవునండి. ఇల్లు ఇల్లు ప్లాస్టింగ్ చేయాలనేసి అనుకున్నానండి. అయితే నా దగ్గర అమౌంట్ లేదు అసలు.
అదే
కానీ అది చెయ్యాలని చెప్పి మీకు ఫోన్ చేసి చెప్పాను. మీరు ట్వంటీ సెవెన్ డేస్ రాయమన్నారు.
అఫర్మేషన్ నేను చెప్పాను ఫోన్లోనే.
ఇచ్చారు ఇచ్చారు.
మీరు అప్పుడు కూడా అక్కడే ఉన్నారు, దుబాయ్ కోవిడ్లోనే ఉన్నారు.
అక్కడే అక్కడే ఉన్నాను. క్రియేషన్ బుక్లో ట్వంటీ సెవెన్ డేస్ మేనిఫెస్టేషన్ రాసుకున్నానండి. ప్రతిరోజు రాసుకున్నాను. ఊహించని రీతిగా ఇంటికి రాగానే నాకు పిలిచి ఇచ్చారండి డబ్బులు.
అబ్బా, సూపర్ సూపర్ సూపర్.
రెండు లక్షల రెండు లక్షల పదిహేను వేలతో పని అయిపోయింది.
రెండు లక్షల పదిహేను వేలతో మిగతా ఏదో ఆగిపోతే అది కూడా నేనే చేసేస్తానని ఆ మేస్త్రి కాంట్రాక్టర్ వచ్చి ఫోన్ చేసి నేను చేసేస్తానని చేసాడని చెప్పేసి.
కంప్లీట్ చే అవునండి, చేస్తారు, అయిపోయిందండి.
అబ్బా, అద్భుతం.
అద్భుతమేనండి అది.
కట్టించిన తర్వాత అది చేయించలే నువ్వు, అంటే ప్లాస్టింగ్ చేయించి అవును.
ఆహా, అవునండి, సెవెన్ ఇయర్స్ నుంచి చేయించలేదండి. సెవెన్ ఇయర్స్ అయ్యింది కట్టి.
ఆహా, ఆ, ఆ, ఆ,
ఇంకా మా పరిస్థితులు బాగోక వదిలేసుకున్నాం.
ఆహా.
తర్వాత మీరు మ్యానిఫ అఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఈజీగా అయిపోయింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా thank you అండి.
Thank you, thank you అమ్మా.
Thank you.
ఏదైనా ఏదైనా రాధా గారు మనం అనుకుంటే హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ అవుతుంది. ఎక్కడో ఉన్నాం, అక్కడ నుంచి ఇంటికి రావటం, ఇంటి కాడ నుంచి ఇప్పుడు క్లాస్కి రావటం, ఇది ఒక విషయం.
అవును అవునండి. నేను గోల్డ్ కూడా కొనాలని అనుకున్నాను, అమౌంట్ లేదు కదా అనుకున్నాను.
ఆ,
మీరు సా అనుకుంటే ఏదైనా సాధ్యమే, సమస్తం సాధ్యం అని చెప్పారు కదండి.
ఉమ్, ఉమ్,
అందుకని నేను గోల్డ్ కోసం కూడా మేనిఫెస్టేషన్ చేసేద్దామని రాసుకున్నానండి.
ఆ, ఆ,
రాసుకున్నాను, దాదాపు నెల రోజులు రాశానండి.
ఆ.
వచ్చేటప్పుడు కొనుక్కుని వచ్చేసాను.
అబ్బా, చూసారా, ఇక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే అది అద్భుతం. ఇక మరి ఇక్కడ ఎలా వచ్చారు అది చెప్పండి.
క్లాస్కి రావాలని అనుకున్నానండి. వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను, కానీ రావడానికి అవకాశం లేదు వేరే దేశంలో ఉండడం వల్ల.
ఆ, అవునవునవును.
నేను మొన్నే వచ్చానండి, పది రోజులు అవుతుంది.
ఉమ్,
ఒకసారి వచ్చి సార్ని, గురువు గారిని కలిసి కలిసి వెళ్దామని వచ్చాను అనమాట.
ఉమ్. ఫోన్ల ద్వారానే క్లాస్ అది చెప్తేనే ఇంత అద్భుతం జరిగింది.
అవునండి, క్లాస్
ఇంకా డైరెక్ట్గా కలిస్తే నీకు ఎంత బాగుంటుంది.
ఎలా ఉంటుంది అనేసి వచ్చాను సార్.
<laughs> Super super, thank you, thank you అమ్మా.
నేను ఇంకా కలిసి వెళ్దామని వచ్చాను. Thank you sir.
ఇప్పుడు మనం ఏది అనుకుంటే అదే జరుగుతుంది.
అవును,
కానీ అనుకో, గట్టిగా అనుకో, మనసారా కోరుకోవాలి.
మీరు అన్నారు కదండి, యద్భావం తద్భవతి అన్నారు.
ఇక కోరుకున్న దాంట్లో కూడా పిసినారితనం, భయం, టెన్షన్ అయ్యి మనం ఉండకూడదు.
ఒక్కసారి క్రియేషన్ బుక్ లో రాసామంటే ఈ పని అయిపోతుంది అనే నమ్మకం అండి నాకు.
ఇక అంతే. ఎస్,
అందుకే నేను ఏది రాస్తే అది అయిపోతుంది, ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది.
ఇక అది సూపర్. ఇక నుంచి ఇక నుంచి నువ్వు ఏది అనుకుంటున్నావో అది నీకు అద్భుతంగా, అంటే ఒక్కసారి కదా యూనివర్స్ దూరం నుంచి ఒక పదివేలు ఐదు వేలు కనుక మన చేతికి వచ్చిందనుకో, ఇక వస్తూనే ఉంటుంది. ఆ మనం ఏం చేయాలి? లోక కళ్యాణం చేయటానికి మనలో ఉన్న భయం, టెన్షన్, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే భావన ఖచ్చితంగా తీసేయి. ఇది ఒక్కటి ఉంది నీకు, అది ఎప్పుడైతే నువ్వు తీసేయగలుగుతావో your the great person, your the genius, your the universal super nature power. అంటే ఆడవాళ్ళు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపాలు తెలుసా. అలాంటిది మీకు అనుకోకుండా ఆ గ్రోత్ నీలో ఉంది, ఆ యాటిట్యూడ్ నీలో ఉంది, దాన్ని అద్భుతం వైపు అద్భుతం వైపు ధర్మపదం వైపు నడిపించమ్మా. ఓకేనా?
Okay sir, thank you sir.
Thank you, thank you. మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చి క్లాస్ విని యూనివర్స్తో కనెక్ట్ చేసి ఇంకా అద్భుతాలు జరుగుతాయి తల్లి. కనుక దీన్ని మాత్రం వదిలిపెట్టద్దు.
Okay sir, thank you అండి.
సరేనా? Thank you. తీసే తీసే.
Thank you sir.